హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఈరోజు వీడియోలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, జీవితంలో నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటూ చాలా కష్టాలతో బాధపడుతున్న వాళ్ళు ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించినట్లయితే వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వాళ్ళు ఖచ్చితంగా సంతోషంగా ఉండేటట్లుగా చేస్తానని నృసింహస్వామి శనేశ్వరునికి మాట ఇచ్చారు. ఈ స్తోత్రం భవిష్యత్తు పురాణంలోని స్తోత్రం. ఈ స్తోత్రాన్ని రోజు చేయలేకపోయినా కనీసం ప్రతి శనివారం ఈ స్తోత్రాన్ని చేస్తూ పానకాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే వాళ్ళు ఆ కష్టాల నుండి బయటపడిపోతారని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో కూడా ఈ విషయాన్ని చెప్తారనమాట. శనేశ్వరుడికి ప్లస్ నృసింహస్వామి మధ్య జరిగిన ఈ సంభాషణ స్తోత్ర రూపంలో ఉంది. ఎవరైతే ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తారో లేదా కనీసం వింటారో వాళ్ళు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి అని చెబుతారు. మీకు ఈ స్తోత్రాన్ని నేను పీడిఎఫ్ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మీరందరూ కూడా ఈ స్తోత్రాన్ని పఠించి స్వామివారి కృపకు పాత్రులయ్యి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటానండి.